హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ఈ రోజు మన వీడియో ఏమిటంటే 2025వ సంవత్సరంలో hanuman jayanthi, హనుమంతుని యొక్క పుట్టినరోజు ఎప్పుడు వస్తుంది, hanuman jayanthi రోజున మనం ఎటువంటి పూజా విధి విధానం పాటించాలి, ఆ రోజున హనుమంతులు వారికి ఎటువంటి మాలను సమర్పించాలి, ఏ నామస్మరణ చేయాలి, ఎటువంటి నైవేద్యాలు సమర్పించాలి, హనుమంతునితో పాటు ఆ శ్రీరాములు వారి యొక్క అనుగ్రహం కూడా మనకి కలగాలి అంటే ఈ రోజున మనం పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి, పూజా విధి విధానాలు ఏమిటి, ప్రతిదీ కూడా మీకు ఈ వీడియోలో నేను తెలియజేయబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు వీడియో కంప్లీట్ గా అర్థమవుతుంది. మొదటిసారి ఎవరైతే మన ఛానల్ చూస్తూ ఉన్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకైతే వెళ్ళిపోదాం. 2025వ సంవత్సరంలో hanuman jayanthi ఎప్పుడు వస్తుంది తెలుసుకుందాము. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, చైత్రమాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం, 4వ నెల అంటే ఏప్రిల్ 12వ తారీఖున శుక్ల పౌర్ణమి తిథితో hanuman jayanthi రాబోతుంది. నక్షత్రం హస్త నక్షత్రం సాయంత్రం 5:09 వరకు ఉంటుంది. తదుపరి చిత్త నక్షత్రం. ఈ రోజు హనుమత్ విజయోత్సవము, అలాగే హనుమాన్ దీక్ష కూడా ఈ రోజు నుంచి ప్రారంభిస్తారు. ఒంటిమిట్ట కోదండరామ రథోత్సవం కూడా ఈ రోజు జరుగుతుంది. అయితే hanuman jayanthi రోజున మనం ముఖ్యంగా ఎటువంటి విధి విధానాలు పాటించాలి అంటే మనం విశేషంగా హనుమంతుల వారికి పూజ నిర్వహించాలి. హనుమంతుడు భక్తి, ధైర్యం మరియు బలానికి ప్రతీక. ఈ పవిత్రమైన రోజున హనుమంతుడిని ఆరాధించడం వల్ల మనలో ఉన్నటువంటి భయాన్ని తొలగించే శక్తి మనకి వస్తుంది. జీవితంలో విజయాన్ని సాధించే పట్టుదల వస్తుంది. అలాగే మనసుకు స్థిరత్వం వస్తుంది. ఈ రోజును భక్తితో పాటించేందుకు కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు కూడా ఉంటాయి. వాటిని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. హనుమంతుడు చైత్ర పౌర్ణమి రోజున జన్మించాడు. ఆయన శ్రీరాముని పరమ భక్తుడు, అది అందరికీ తెలిసిన విషయమే. మరియు భక్తులకు కష్ట నివారకుడుగా ప్రసిద్ధి చెందాడు. ఈ రోజున ఆయనకు విశేషమైనటువంటి పూజలు చేస్తే సకల శుభాలు ప్రసాదిస్తాడు. అయితే hanuman jayanthi రోజున మనం హనుమంతునికి ఏ విధంగా పూజ చేసుకోవాలి అనేది మీకు నేను ఈ రోజు చేసి చూపిస్తున్నాను. మీరందరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తూ ఉండండి. ముందుగా మనం పూజ గదిలో మనకి ప్లేస్ ఉన్నట్లయితే అక్కడే మనం పూజ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే పూజ గది పక్కన మనకి తూర్పు ముఖంగా మనం ఒక పీఠం ఏర్పాటు చేసుకొని ఆ పీఠం మీద పట్టు వస్త్రాన్ని గాని సింధూరం రంగు వస్త్రాన్ని గాని పరండి. పరిచిన తరువాత ఆ దాని మీదన ఆంజనేయ స్వామి యొక్క చిత్రపటాన్ని పెట్టండి. ఆంజనేయ స్వామి చిత్రపటం పెట్టిన తరువాత స్వామివారి యొక్క విగ్రహం ఉన్నా కూడా మీరు పెట్టుకోవచ్చు. అలాగే రామయ్య తండ్రి, లక్ష్మణ తండ్రి, అలాగే సీతమ్మవారు, ఆంజనేయ స్వామితో కలిపినటువంటి చిత్రపటం కానీ విగ్రహం కానీ ఉన్నట్లయితే దానికి కూడా గంధంతో కుంకుమతో బొట్లు పెట్టి ఆంజనేయ స్వామి చిత్రపటం పక్కన పెట్టండి. ఇలా పెట్టుకున్న తర్వాత గణపతిని కూడా మీరు పెట్టుకోవాలి. ఎందుకు అనుకుంటే మనం ఏ పూజ చేసినా కూడా గణపతి పూజ చేసిన తర్వాతే మనం ఏ పూజనైనా చేస్తాం కాబట్టి గణపయ్యను కూడా పెట్టుకోండి. మొత్తం విగ్రహాలని, చిత్రపటాలని స్వామివారికి, అమ్మవారికి పువ్వులతోనూ కందం కుంకుమ బొట్లతోనూ అలంకరణ చేసుకోండి. చేసుకున్న తరువాత విశేషంగా ఆంజనేయ స్వామికి తమలపాకు మీద శ్రీరామ అని రాసి సమర్పించండి. అది ఒకవేళ మీకు తమలపాకులు ఎక్కువ లేనప్పుడు ఒక్క తమలపాకు మీద అయినా కూడా శ్రీరామ అని రాసి అలంకరణ చేయండి. ఆంజనేయ స్వామికి వడలమాలంటే చాలా చాలా ప్రీతి కాబట్టి 5 గాని 9 గాని 11 కానీ వడలను మాలగా చేసి స్వామివారికి అలంకరించండి. విగ్రహానికి కానీ చిత్రపటానికి కానీ. నాకున్నటువంటి చిత్రపటానికి 5 వడలైతే సరిపోయాయి. మీరు 9 కానీ 11 కానీ 5 కానీ వేయడానికి ప్రయత్నించండి. అలాగే కలసాన్ని ఏర్పాటు చేసుకోండి. కలసం అంటే బ్లౌజ్ పీస్తో కాదండి, ఒక వెండి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ తీసి అందులో శుద్ధ జలం పోసి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, అలాగే చిల్లర నాణెం, ఒక పుష్పం వేసి కలసాన్ని ఏర్పాటు చేసుకోండి. మనం ప్రమిదల కింద ప్లేట్లు కానీ తమలపాకులు కానీ ఖచ్చితంగా పెట్టాలి. ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటే ఒక గిన్నె చేసి, లేదంటే ఒక ప్లేట్ కానీ ఒక పీట కానీ ఏర్పాటు చేసి ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టి పూలతో అలంకరించండి. ఎందుకంటే సింధూరంతో మనం పూజ చేసుకుంటాం కాబట్టి. అలంకరించిన తరువాత విశేషంగా మనం ఒక దీపారాధన చేయాలి ఈరోజు. ఏంటి ఆ దీపారాధన అంటే, ఒక తమలపాకు పెట్టుకొని దాని మీద ఒక మట్టి ప్రమిద పెట్టుకొని ఆ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఎర్రని ఒత్తులను 2 ఒత్తులను ఒక ఒత్తిగా చేసి 5 దీపాలను వెలిగించాలి. ఈ దీపారాధన hanuman jayanthi రోజున చేయడం వలన మనకి విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. మనలో ఉన్నటువంటి శత్రుగుణాలు అన్నీ నాశనం అవుతాయి, శత్రు సంహారం అవుతుంది. భయం, ఎటువంటి భయాలు ఆందోళనలు ఉన్నా కూడా వాటన్నిటి నుంచి కూడా మనం విముక్తులం అవుతాం అన్నమాట. అలా దీపారాధన చేయడానికి దీపం ఏర్పాటు చేసుకోండి. అలాగే 2 కుందులను ఏర్పాటు చేసుకుని నువ్వుల నూనె పోసి ఒత్తులను వేయండి. ఏకహారతితో దీపారాధన చెయ్యండి. దీపారాధన 5 ఒత్తులతో మనం పెట్టిన ప్రమిదలో కూడా ఏకహారతితోనే చెయ్యాలి. అది ఎర్రని ఒత్తులతోనే చెయ్యాలి. మీకు ఎర్రని ఒత్తులు ఎలా తయారు చేసుకోవాలి అనేది మన ఛానల్లో ఉంది వీడియో, ఒక్కసారి చూడండి. రాముల వారికి, సీతమ్మ వారికి, లక్ష్మణునికి, ఆంజనేయ స్వామికి చక్కగా మీరు పూజ చేయండి. ఎందుకంటే ఆంజనేయ స్వామికి తనకి చేసినటువంటి పూజ కన్నా రాముల వారికి, సీతమ్మ వారికి చేసినటువంటి పూజ ఎక్కువ సంతోషాన్ని ఇస్తుంది. స్వామివారి పుట్టినరోజు కదా ఈ రోజున ఆంజనేయ స్వామికి ధూపం సమర్పించండి, చక్కగా నమస్కారం చేసుకోండి. దీపం ధూపం సమర్పించిన తరువాత గణపతికి పుష్పం అక్షింతలు సమర్పించి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి స్వామివారికి 21 నామాలు ఉంటాయి కదా, ఆ 21 నామాలు కానీ 108 అష్టోత్తర నామాలతో కానీ గణపతి పూజ అనేది మనం చేసుకోవాల్సి ఉంటుంది. గణపతి పూజ చేసుకున్న తరువాత మీరు ఏవేవైతే నైవేద్యాలు అవన్నీ పెట్టారో వాటన్నిటిని కూడా పీఠం దగ్గర ఏర్పాటు చేసుకొని చక్కగా కూర్చొని మీరు ఇంకా పూజ అంతా కూడా పూర్తి చేసుకోవచ్చు. మామిడి ఆకులు చాలా పవిత్రమైనవి, శుభప్రదం కదా. కాబట్టి మామిడి ఆకులను కూడా మనం పూజ దగ్గర అటు ఇటుగా పెట్టుకోవడం జరిగింది. అలాగే పాలు, గోరువెచ్చనటువంటి పాలు, బెల్లం, అలాగే బెల్లం పానకం, అదే విధంగా స్వామివారికి వడలు తయారు చేశాను కదా, వడలు మాలగా వెయ్యగా ఒక 9 వడలను నేను నైవేద్యానికి ఉంచానన్నమాట. ఆ 9 వడలు స్వామివారి ముందు పెట్టడం జరిగింది. అలాగే తాంబూలం, అరటిపళ్ళు అన్నిటినీ స్వామివారి ముందు పెట్టడం జరిగింది. పెట్టుకున్న తర్వాత ధూపం ఇచ్చిన తర్వాత ఇప్పుడు స్వామివారి యొక్క అష్టోత్తర నామాలు, అలాగే హనుమాన్ చాలీసా మనం ఎంత చదివితే అంత మంచిది ఈరోజు. అలాగే రాములు వారి యొక్క నామాన్ని ఎంత జపిస్తే అంత ప్రీతి చెందుతారు మనకి ఆంజనేయ స్వామి. కాబట్టి ఈ రోజున మీరు విశేషంగా ఆంజనేయ స్వామితో పాటు రాముల వారి యొక్క నామాన్ని కూడా మనం, రాముల వారి యొక్క మంత్రాన్ని కూడా మనం జపించగలగాలి. అయితే రాముల వారిని విశేషంగా మనం పూజించేటప్పుడు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకాన్ని 108 సార్లు జపించడం చాలా చాలా మంచిది. వీలు ఉంటే జపించండి, లేదు అనుకుంటే 21 సార్లైనా సరే జపించడానికి ప్రయత్నించండి. ఇలా చేసిన తరువాత మీరు ఏం చేస్తారంటే, ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టుకున్నారు కదా, విగ్రహం దగ్గర స్వామివారికి మీకు వస్తే షోడశోపచారాలతో పూజ చేయండి, లేదు అనుకుంటే పంచోపచారాలతో పూజ చేయండి. 16 ఉపచారాలు మాకు తెలియవు, మేము చెయ్యలేము అనుకుంటే పంచోపచార పూజ చేసి సింధూరంతో స్వామివారికి అర్చన చేస్తూ హనుమాన్ చాలీసా 3 సార్లు కానీ, 5 సార్లు కానీ, 11 సార్లు కానీ, 21 సార్లు కానీ ఈ రోజు జపించిన వారికి హనుమాన్ యొక్క కృపా కటాక్షాలు సంపూర్ణంగా కలుగుతాయి. అయితే ఆ సింధూరాన్ని మీరు ఏం చేస్తారంటే ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని నిత్యం మీ పిల్లలకు స్కూల్కి వెళ్ళే టైంలో పెట్టండి. సాయంత్రం స్నానం చేసి నిద్రపోతారు కదా, అప్పుడు కూడా కొంచెం బొట్టు పెట్టించి పడుకోబెట్టండి. ఎందుకంటే ఎటువంటి చెడు కలలు రావడం కానీ, భయాలు, ఆందోళన లాంటివి ఏమీ ఉండవు, ధైర్యంగా ఉంటారన్నమాట పిల్లలు. అందుకు ఈ సింధూరాన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసి పిల్లలకి నిత్యం పెడుతూ ఉండండి, మీరు కూడా పెట్టుకోవచ్చు. ఇలా ఆంజనేయ స్వామికి విశేషంగా పూజ చేయండి. అయితే నియమాల విషయానికి వస్తే ఈ రోజున మాంసాహారం తినకూడదు, తలస్నానం చేయాలి, బ్రహ్మ ముహూర్తంలో లేవాలి, ఇల్లంతా కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే బ్రహ్మచర్యం పాటించండి, భూశయనం చేయండి.
అదే విధంగా మీరు ఈరోజు ఉల్లి వెల్లుల్లి లాంటివి తీసుకోవద్దు, సాత్విక ఆహారాన్ని తీసుకోండి. అయితే హనుమాన్ టెంపుల్స్ లో అన్నదానం చేస్తారు కదా, ఆ అన్నదానం అయితే మీరు తీసుకోవచ్చు, ఎందుకంటే అది స్వామివారి ప్రసాదం కాబట్టి. ఈ రోజున ఎవరితో తగాదాలు పెట్టుకోవడము, గొడవలు పడడము, ఒకరిని నిందించడము, ఒకరి మనసు నొప్పించడం లాంటివి ఏవి చేయవద్దు. రాముల వారిని, స్వామివారిని విశేషంగా వాళ్ళ యొక్క నామాన్ని జపిస్తూ ఉండండి. ఈ రోజు నుంచి మీరు rama koti రాయాలి అని అనుకున్నట్లయితే ఈ రోజు నుంచి ప్రారంభించడం ఇంకా మంచిది. శ్రీరామనవమి జరిగిపోయింది కదా, శ్రీరామనవమి నుంచి ప్రారంభించిన వాళ్ళు కూడా ఉంటారు. ఒకవేళ ఆ రోజు ఏమైనా మిస్ అయ్యి ఉంటే ఈ రోజు నుంచి కూడా ప్రారంభించవచ్చు. శ్రీరామ శ్రీరామ అనే నామాన్ని మీరు ఎన్ని వీలైనన్ని సార్లు జపిస్తే అంత మీకు మంచి జరుగుతుందన్నమాట. ఇలా మీరు పూజ అంతా కూడా పూర్తి చేసుకున్న తర్వాత కొబ్బరికాయ తీసుకొని స్వామివారికి మీరు ఒక సంకల్పం చేసుకోండి. సంకల్పం చేసుకొని కొబ్బరికాయని కొట్టి స్వామివారికి అటు ఇటు ఒక్కొక్క చెక్కగా పెట్టండి. చాలా మంది ఏంటంటే కొబ్బరికాయ కొట్టిన తరువాత కుంకుమ బొట్లు పెట్టేస్తూ ఉంటారు. ఒక విషయం చెప్పండి, కుంకుమ బొట్లు పెట్టేసి మనకి ఇస్తే మనం తింటామా? కడుక్కొనైనా మనం తింటాం కదా. కానీ అలా దేవుడికి ఎలా పెడతారు? కొబ్బరికాయకి ఎక్కడ కుంకుమ పసుపు పెడతారు అని అంటే వాహనాలు, కొత్త వాహనాల్ని పెడతారు కదా, పూజ చేస్తారు కదా, వాటికి దానికి బలిహరణం అని అంటారు. మన భగవంతునికి పెట్టేది నైవేద్యం. దీనికి ఎలాగ మీరు కుంకుమ బొట్లు పెడతారు? ఇది చాలా తప్పు, ఇలా చెయ్యొద్దు. మీరు నైవేద్యంగా సమర్పించిన తరువాత మీరు పంచహారతి ఇవ్వండి. ఎందుకంటే ఆంజనేయ స్వామి పంచముఖాలు కలగనివాడు కాబట్టి పంచముఖాలకి మనం పంచహారతి, పంచదీపారాధన కూడా చేసాము, పంచ నైవేద్యాలు కూడా చేసాము. మీరు గమనించినట్లయితే 5 నైవేద్యాలు చేసుకున్నాము, ఏదైనా చేసుకోవచ్చు అన్నమాట. 5 దీపారాధన చేసాము, 5 వడలమాల వేసాము, 5 హారతి, అదే మన మంగళహారతి కూడా పంచహారతి ఇస్తున్నాం అనమాట. నువ్వుల నూనెలో ముంచినటువంటి ఒత్తులను తీసి ఈ పంచహారతి స్టాండ్ లో పెట్టి చక్కగా దీపారాలు వెలిగించి స్వామివారికి హారతి ఇవ్వండి. ఇలా మంగళహారతి ఇచ్చిన తర్వాత కర్పూరంతో కూడా హారతి ఇవ్వండి. మీరు విశేషంగా హనుమాన్ చాలీసా, స్వామివారి యొక్క అష్టోత్తరాలు జపించండి. శ్రీరామ శ్రీరామ అని ఎన్నిసార్లు అనుకుంటే అంత మనకి మంచి జరుగుతుంది. రామ అని అనే మంత్రాన్ని సాక్షాత్తు పరమేశ్వరుడే జపించేవారు, పరమేశ్వరుడే ధ్యానించేవాడు. కాబట్టి మనం కూడా శ్రీరామ అనే నామాన్ని నిత్యం జపిద్దాము. అలాగే ఆంజనేయ స్వామి పుట్టినరోజు ఈ రోజున ఆంజనేయ స్వామి అంత ధైర్య సాహసాలు మనకి రావాలి, మన పిల్లలకు రావాలి, మనకున్నటువంటి శత్రు సంహరణం జరగాలి, భయాలు ఆందోళనలు పోవాలి అని చెప్పి భగవంతునికి చక్కగా మనం నమస్కారం చేసుకొని ఆ హారతిని కళ్ళకద్దుకున్న తర్వాత స్వామివారికి మనస్ఫూర్తిగా అక్షింతలను సమర్పించి నమస్కారం చేసుకోండి.
మీరు నమస్కారం పూజ అంతా అయిన తరువాత మీరు rama koti రాయాలి అనుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ రోజు నుంచి ముందు ఇక్కడే స్వామివారి ముందే మీరు rama koti రాయడానికి ప్రయత్నించండి. నేనైతే ఇది వరకు నుంచే నాకు rama koti రాయడం అలవాటు ఉంది, మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తెలుసు కాబట్టి నేను రామకోటిని ఇక్కడే మీకు నేను చూపిస్తున్నాను. నేను కూడా రాయడం జరిగింది, ఒక 2 పేజెస్ వరకు ఇక్కడ రాశాను అనమాట. అలాగే rama koti పుస్తకం ఎక్కడ దొరుకుతుంది అని అడుగుతున్నారు. బుక్ షాప్స్ లో ఎక్కడైనా దొరుకుతుంది అండి. నేనైతే మాత్రం తిరుపతి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను ఆ rama koti బుక్స్ 2. అది మాత్రమే నాది ఇంకా కంప్లీట్ అవ్వలేదు, నేను రాస్తూనే ఉన్నాను అనమాట. మీరు కూడా రాయాలి అనుకున్నట్లయితే మన దగ్గరలో ఎక్కడైనా దొరుకుతుంది, లేదు అనుకుంటే ఆన్లైన్లో కూడా ఉన్నాయండి. మీరు ఆన్లైన్లో కూడా ఒకసారి చూడవచ్చు. చక్కగా rama koti రాయండి, స్వామివారి యొక్క దర్శనం చేసుకోండి. ఎప్పుడైనా కూడా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని దేవాలయాలలో ముట్టుకోకూడదు. మన ఇంట్లో ముట్టుకొని మనం పూజ చేసుకోవచ్చు. దేవాలయాలలో మాత్రం మనం పాదాలను తప్ప, అది పాదాల బ్రొటని వేలును తప్ప ఇంకెక్కడా కూడా తాకకూడదు అని పెద్దలు చెప్తూ ఉండేవారు అనమాట. మీరు కూడా అలాగే చెయ్యండి. చక్కగా దేవాలయానికి వెళ్ళి స్వామివారికి నమస్కారం చేయండి, సింధూరం సమర్పించండి, తమలపాకుల మాల సమర్పించండి, వడల మాల సమర్పించండి. స్వామివారి ముందు ఐదు దీపాలను వెలిగించండి ఎర్రని ఒత్తులతో. ఈ విధంగా మీరు పూజా ప్రాసెస్ మొత్తం చేసుకోండి. hanuman jayanthi మనకు 12వ తారీఖున రాబోతుంది. చాలా విశేషం, శనివారంతో వస్తుంది, ఇంకా ఇంకా విశేషం. మీరు చక్కగా పూజ చేసుకొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందండి. మరొక మంచి మంచి వీడియోస్ మీ ముందుకు ఆధ్యాత్మికంగా కానీ, వ్లాగ్స్ కానీ, మిమ్మల్ని ఎంటర్టైన్ చేసే విషయాలు కానీ, చాలా మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ కానీ ఇంకా వీడియోస్ వస్తూనే ఉంటాయి. మీరు చూస్తూనే ఉండండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో అడగండి. నేనైతే మాత్రం ఖచ్చితంగా రిప్లై ఇస్తాను, మీ అందరికీ కూడా అర్థమయ్యే విధంగా. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.